ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఒక రకంగా చెప్పాలంటే ఇది మీకు దారుణమైన రోజనే చెప్పుకోవాలి. అంటే కొన్ని అశుభ వార్తలు, ప్రతికూల పరిస్థితులు మీరు ఈ రోజు దినఫలాల్లో ఎదుర్కోబోతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ యొక్క ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. దారుణమైన వార్తలు మీరు వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎటువంటి సమస్యలు మీరు ఎదుర్కొంటారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి మీరు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ Tula rasi వారిలో మనకు అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే అపజయాలు చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు కూడా వీరు సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఈ Tula rasi వ్యక్తులకి ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ Tula rasi వారికి అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఈ రోజు మీకు చాలా ప్రతికూలంగా ఉండే రోజనే చెప్పుకోవాలి. అంటే కొన్ని కొన్ని రోజులు మనం చూస్తూ ఉంటాం, ఈ రోజు లేచిన గడియ బాగాలేదు అని వాడుక భాషలో చెప్పుకుంటూ ఉంటాం. అంటే లేచిన సమయం బాగాలేదు కాబట్టి ఇటువంటి దారుణం కానీ లేదా ప్రమాదం కానీ లేదా సమస్య కానీ వచ్చిందని ఈ విధంగా వాడుక భాషలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అటువంటి రోజు మీకు ఈ రోజనే చెప్పుకోవాలి. అనుకోకుండా సమస్యలు ఎదురవుతాయి, లేకపోతే వాహన ప్రమాదం కానీ ఈ విధంగా కొన్ని ప్రతికూలతలైతే మీకు పొంచి ఉన్నాయి. మీరు చెయ్యని తప్పుకు ఒక నిందను భరించాల్సిన పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. మీరు పని చేసే చోట, అంటే మీరు ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే ఆ వృత్తి జీవితంలో ఒక పెద్ద సమస్యనైతే ఎదుర్కొంటారు. మీరు చెయ్యని ఒక తప్పు మీపైన మోపబడుతుంది. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగిపోయేలా చేస్తుంది. అంటే నలుగురు మీ గురించి తప్పుగా మాట్లాడుకోవటం చూసి మీరు సహించలేకపోతారు. మీరు చెయ్యని తప్పుకు నిందను మీరు మోయాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. అంటే ఉదాహరణకి చూస్తే కనుక మీరు ఉద్యోగ జీవితంలో ఏదో ఒక చిన్న పొరపాటు చేశారు, లేదా ఏ పొరపాటు కూడా మీరు చేయలేదు, అయినా కానీ మీరు తప్పు చేసినట్లుగా కొంతమంది వ్యక్తులు దాన్ని క్రియేట్ చేసి, అంటే మీరు చేసినటువంటి అది డాక్యుమెంట్ కావచ్చు, వర్క్ ఏదైనా సరే దాని విషయంలో ఏదైనా తప్పు వేరే వ్యక్తుల ద్వారా జరిగినా కానీ ఆ తప్పు, ఆ నేరం మీ మీద మోపటానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో వాహన ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆందోళన పడాల్సిన అవసరం లేదండి. జాగ్రత్త మాత్రం చాలా అవసరం. ఎందుకంటే మీరు ఆందోళన చెందారంటే ఖచ్చితంగా ప్రమాదం ఎదురవుతుంది. కాబట్టి ఆందోళన చెందకండి. మీరు బయటికి వెళ్లేటప్పుడు విఘ్నేశ్వరుణ్ణి ఒకసారి మనసులో తలుచుకొని ఎటువంటి విఘ్నాలు ఉన్నా తొలగిపోవాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి బయటకు వెళ్ళండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఖచ్చితంగా ఆ గణపతి మిమ్మల్ని కాపాడతాడు. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా జాగ్రత్త పడండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అర్ధరాత్రి సమయంలో మీరు బయటికి వెళ్లటం కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే అర్ధరాత్రి సమయాల్లో మీరు ఓన్ వెహికల్లో బయటికి వెళ్లిన వారైనా సరే, లేదా ప్రభుత్వ ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణం చేస్తున్న వారైనా సరే జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోవచ్చు లేదా ప్రమాదాలు జరగవచ్చు. ఇటువంటి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకూడదు. అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు పైన నడవటం కానీ, రోడ్డు క్రాస్ చేయటం కానీ ఇటువంటి పనులు అస్సలు చేయకూడదు. మీకు ప్రమాద ఛాయలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక జాగ్రత్తగా ఉండటం. అజాగ్రత్త మాత్రం మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే బయటికి వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే ఆలోచించి పని మొదలు పెట్టండి. ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. అనవసర వాదనల వల్ల కూడా మీకు సమస్యలు తలెత్తే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వినియోగదారులతో కూడా వ్యాపారస్తులకి గొడవలు జరుగుతాయి. ఈ గొడవ కాస్త పెద్దగా మారి అది మీ యొక్క వ్యాపారంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే మీ యొక్క అజాగ్రత్త కారణంగా లేదా మీరు భగవంతుణ్ణి ఆరాధించకుండా చేసే పనుల కారణంగా, అలాగే మీరు కొన్ని నియమాలు ఉల్లంఘించడం ద్వారా ప్రమాదాలు మీ యొక్క దరిదాపుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. అలాగే భగవంతుణ్ణి మనసులో తలుచుకుని ఏ పనైనా సరే మొదలు పెట్టండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి ఆ దేవదేవతలు మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతారు. ఈ విధంగా తులారాశి వారికి 2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో మీకు ప్రమాద ఛాయలు, సమస్యలు కనిపిస్తున్నాయి. అందుకే ఈ రోజును మీకు దారుణమైన రోజుగా చెప్పటం జరిగింది. అయితే ఈ రోజును మంచిగా మలుచుకోవటం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. అంటే మీరు నియమాలు ఉల్లంఘించకండి, అలాగే బయటికి వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, అలాగే దైవారాధన చేసుకోండి, దైవ నామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఇతరుల జోలికి వెళ్లకూడదు. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ చిన్న గొడవ స్టార్ట్ అయిందనుకోండి, ఆ గొడవను తగ్గించడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఆ గొడవను పెంచుతూ వెళ్లారంటే మాత్రం గొడవ తీవ్రత పెరిగి అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. ఈ అంశాల్లో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, అంటే వారి యొక్క వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే గృహిణులకి కుటుంబ జీవితంలో మాత్రం సాధారణంగానే రోజు గడిచిపోతుందని చెప్పుకోవాలి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. వీలైతే శివుడికి అభిషేకం చేయించండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.